రాజమహేంద్రవరం జంపేట సెంటర్లో శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి 22వ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆఖరి రోజు మహాచండీ హోమం ఘనంగా జరిగింది. ఈ రోజు చండీ హోమంలో గంప గిరిజాశంకర్ దంపతులు, పింజర్ల భాస్కర్రావు దంపతులు, కాసిన వెంకటప్పారావు దంపతులు, మోతికి వినయ్ మనోజ్ దంపతులు పీటల మీద కూర్చొని చండీ హోమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ వారు మాట్లాడుతూ సెప్టెంబర్ 22వ తేదీ నుంచి శ్రీ కనకదుర్గాదేవి శరన్నవరాత్రులు మొదలు పెట్టుకొని ప్రతిరోజు అమ్మవారు ఒక్కొక్క అవతారంలో భక్తులకు దర్శనమిచ్చే విధంగా ఏర్పాట్లు చేశామని, ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయని వారు తెలిపారు. అదేవిధంగా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా విజయదశమి రోజు సాయంత్రం శమీ పూజ కార్యక్రమంలో భక్తులు భారీ ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారని తెలిపారు. ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు ఇంత ఘనంగా జరిగినందుకు మాకు సహాయ సహకారాలు అందించిన భక్తులకు, దాతలకు, సభ్యులకు, శ్రీ కనకదుర్గాదేవి జాంపేట దేవాంగ మహిళా సంక్షేమ సంఘం సభ్యులకు తదితరులకు కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం చేసుకుని చెప్పండి. సూర్య అరిష్ట స్థానేషు సూర్య హోమం చ కారయేత్. సూర్య హోమం కరిష్యామి దేహ పీడ ఉపశాంతయే. ఓం సూర్య గ్రహాయ నమః. అది వేసిన కల్లా వేస్తున్నాడు.
అందరూ కూడా మళ్ళీ నమస్కారం చేస్తూ చెప్పండి. చంద్ర చంద్ర హోమం కరిష్యామి మనః పీడ ఉపశాంతయే. ఓం కరిష్యామి కలత్ర పీడ. అందరూ కూడా మళ్ళీ నమస్కారం చేసుకుని చెప్పండి. శని ఈ పూర్ణాహుతి ద్రవ్యాలు ఇక్కడ విక్రయించున్నారు, అమ్ముతున్నారు. భక్తులు తీసుకోండి. ముఖ్యంగా కంగారు పడకూడదు, ఫలం తక్కువ. పూర్ణాహుతి వచ్చినప్పుడు పౌర్ణమంతం వేయండి.
వాళ్ళు ఇటే కూర్చున్నారు.
మాతా మహారాణి.
అమ్మా, చెంగులు దోపండి అమ్మా. అగ్గి దగ్గరికి వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, చెంగులు దోపండి.
అందరూ ఒకసారి ఎక్కడ ఉంది? 10 మంది వెళ్తారు.
గరిటెలు కావాలంటే.
మళ్ళీ నువ్వు ఎలాగొచ్చావు?
పెట్టండి, అలా పెట్టండి జాగ్రత్తగా. మళ్ళీ అలా పెట్టండి, మళ్ళీ దాని మీద పెట్టండి.
ఇది కేవలం కమిటీ మెంబర్లు మాత్రమే ఈ భిక్ష ఏర్పాటు చేసుకున్నారు. ఎవరు కొంత గమనించవలసిందిగా కోరుతున్నాం. ఓన్లీ కమిటీ మెంబర్లకు మాత్రమే ఈ గుడిలో అమ్మవారికి సేవ చేసిన వాళ్ళకు, కమిటీ మెంబర్లకు మాత్రమే ఇక్కడ భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా వారు అన్యతగా భావించకండి దయచేసి. మరి కమిటీ మెంబర్ వాళ్ళకి మాత్రమే వాళ్ళు భిక్ష ఏర్పాటు చేసుకున్నారు. దయచేసి ఇతరులు ఎవరైనా ఉంటే
సరే సరే వదిలేయండి. Okay ready.
దయచేసి మాకు సహకరించండి. మా బయట వాళ్ళకి కాదు, కమిటీ మెంబర్లకి మరియు ఇప్పుడు హోమం చేయించుకున్న దంపతుల యొక్క బంధువులకి మాత్రమే భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఇతరులు
ఇలా వచ్చండి అమ్మ, ఇలా వచ్చండి, మళ్ళీ లోపలికి వెళ్తారు.
ఏం చేస్తాం, భోజనం
అమ్మ బయట వాళ్ళకి మట్టుకి భిక్ష లేదమ్మా. ఈ రోజున కమిటీ మెంబర్స్ ఎవరైతే హోమం చేయించుకున్నారో ఆ నలుగురు దంపతులు చుట్టాలు బంధువులకు మాత్రమే ఈ భిక్ష ఏర్పాటు చేశారు.
నించో.
అన్ని అలా పెట్టుకున్నారు అమ్మ. అలాగే ఇప్పుడు అమ్మవారిని ఊరేగింపమ్మా. అమ్మాయి, ఈ రోజున హోమం చేయించుకున్న నలుగురు పురస్కారాలు పెడుతున్నారమ్మా భోజనాలు. ఇది వాళ్ళ చుట్టాలు మన కమిటీ వారికి అందరికీ కూడా చేయమని చెప్పేసి చెప్పారు. బయట వాళ్ళకి మట్టుకు అవకాశం లేదు, ఏమనుకోవద్దమ్మా. భోజనం చేశాక ఈ కమిటీ మెంబర్స్ వారు.
శ్రీ జాంపేటలో కొలువై ఉన్న శ్రీ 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 దుర్గాదేవి అమ్మవారు మండపం వద్ద 21వ తారీఖు నుంచి మొదలుపెట్టుకున్న, అర్ధరాత్రి నుంచి మొదలుపెట్టుకున్న అనేక రకాలైన దసరా నవరాత్రుల కార్యక్రమాలు అంగరంగ వైభవంగా దశమి వరకు కూడా చాలా బాగా జరిగాయి. దశమిలో ముందు రోజు దీపాలంకారంతో దశమి రోజున జమ్మి పూజ, శమి పూజ జరుపుకొని అనేక మంది భక్తులు అమ్మవారి యొక్క కృపా కటాక్షాలను పొందడం జరిగింది. అదేవిధంగా దశమి అనంతరము కమిటీ సభ్యులచే ఏర్పాటు చేయబడిన చండీ హోమంలో అనేక మంది భక్తులు, ముఖ్యంగా కలస్థాపన చేసిన ప్రెసిడెంట్ గారు లీలాగిరిధర్ గారు, అదేవిధంగా సెక్రటరీగా ఉన్న సాంబం గారు, అలాగే ట్రెజరర్ బొమ్మన్ శ్రీనివాస్ గారు, అలాగే అసిస్టెంట్ ట్రెజరర్గా ఉన్న కాసిన అప్పారావు గారు, అలా అదేవిధంగా అడిషనల్ సెక్రటరీ అయిన త్రినాథ్ గారు, అలాగే జాయింట్ సెక్రటరీ అయిన మొత్తికి వినయ్ మనోజ్, వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో చండీ హోమ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. తదనంతరం భిక్ష కూడా ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ మాకు సహకరించిన మహిళా భక్తులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నామండి. అంతేకాకుండా రేపు అనగా శనివారం నాడు 4వ తారీఖున అమ్మవారి యొక్క ఉద్వాసన కుంభం ద్వారా ఉద్వాసన వేస్తూ మధ్యాహ్నం 3 గంటలకు అంగరంగ వైభవంగా జాంపేటలో ఉన్న పురవీధులన్నింటినీ కూడా అమ్మవారిని ఊరేగిస్తూ అమ్మవారిని సాగనింపడం జరుగుతుందండి. అదేవిధంగా 12వ తారీఖున, ఈ నెల 12వ తారీఖున సుమారు 4 నుంచి 5 వేల మంది జనంతో భారీ అన్న సమారాధన కూడా మా కమిటీ వారు అలాగే ఇతరులు అందరి యొక్క సహాయ సహకారాల ద్వారా ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి.
మన కనకదుర్గ అమ్మవారి నవరాత్రులు సందర్భంగా ఈ 11 రోజులు కూడా చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా మన జాంపేటలో వెలిచిన వంటి మన అమ్మవారికి ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా ఆనందంతో మా మహిళా శక్తి అంతా కూడా మాకు చాలా వెనకాతలుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. అలాగే కమిటీ వారు కూడా మనకి దీన్ని చాలా మట్టికి సహకరించి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని చాలా వైభవంగా చేశారండి. 12వ రోజు చండీ హోమం కూడా చాలా బాగా జరిగింది. అలాగే ప్రజల ఒక్కరు కూడా అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేశారు. అలాగే ఈ తల్లి అందరినీ కూడా చల్లగా చూసి మా జాంపేటలో వెలిసినటువంటి ఈ తల్లి నిజంగా మేము అందరం కూడా చాలా అదృష్టవంతులం అండి. ఇంత వైభవంగా జరుగుతుందని మేము ఊహించలేదు. కానీ ఈ తల్లి మమ్మల్ని అందరినీ కూడా చల్లగా కాపాడి ఈ జాంపేట ప్రజలను అందరినీ కూడా ఆయుర ఆరోగ్యాలను ఇచ్చి చల్లగా చూసి అందరి పసుపు కుంకాలు కూడా చల్లగా చూడాలండి.
ఈ స్వామి మా శివాలయం కూడా వెలిసినటువంటి మా జాంపేటలోని అందరూ కూడా ఆ పరమేశ్వరుని కూడా, ఉమారామలింగేశ్వర స్వామిని కూడా అందరూ కూడా దర్శించుకొని ఆ గుడి కూడా మంచి డెవలప్మెంట్ చేయాలని మేము కోరుతున్నామండి మా కమిటీ తరఫున కూడాను. అలాగే అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.